నమస్తే అండి, welcome back to new updates. And AP రాష్ట్ర వ్యాప్తంగా తల్లికి వందనం పథకం పైన బిగ్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. జూన్ 5వ తారీఖు లోపు ఈ రెండు పనులు చేయకపోతే తల్లికి వందనం పథకం ద్వారా వచ్చే 15,000 రావు అంటూ కొత్త మార్గదర్శకాలు విడుదల చేసింది ఏపీ ప్రభుత్వం. ఆంధ్రప్రదేశ్లో అధికారంలో ఉన్న కూటమి ప్రభుత్వం ఎన్నికల వేళ ఇచ్చిన సూపర్ 6 హామీలను అమలు చేసేందుకు రెడీ అవుతుంది. వీటిలో ముఖ్యమైన తల్లికి వందనం పథకం ఈ నెలలో అమలుకు రానుంది. వేసవి సెలవులు పూర్తయిన తర్వాత జూన్ నెలలోనే పాఠశాలలు తిరిగి ప్రారంభమవుతాయి. దీన్ని దృష్టిలో పెట్టుకుని జూన్ నెలలోనే ఈ పథకాన్ని అమలు చేయాలని కూటమి సర్కార్ నిర్ణయించుకుంది. తల్లికి వందనం పథకం అమలుకు కొన్ని రోజులు గడువు మాత్రమే ఉండడంతో ఈ పథకంపై ప్రభుత్వం కీలక అప్డేట్ జారీ చేసింది. రెండు పనులు చేయకపోతే తల్లికి వందనం నిధులు రావని తెలిపింది. ఈ ఏడాది జూన్ 12 నుంచి స్కూలు ప్రారంభం కానున్నాయి. అయితే దానికన్నా ముందే తల్లికి వందనం నిధులు విడుదల చేయాలని కూటమి ప్రభుత్వం నిర్ణయించింది. ఈ సందర్భంగా విద్యార్థుల తల్లులకు అధికారులు కీలక సూచనలు చేశారు. తల్లికి వందనం నిధులు కట్ కాకుండా నేరుగా ఖాతాలో జమ కావాలంటే ఖచ్చితంగా విద్యార్థుల తల్లులు బ్యాంక్ అకౌంట్ నంబర్ను ఆధార్తో లింకప్ అయి ఉండాలని స్పష్టం చేశారు. అలానే లబ్ధిదారులైన విద్యార్థుల తల్లుల బ్యాంక్ ఖాతాను National Payments Corporation of India NPCIతో కూడా తప్పకుండా లింకప్ చేయాలని అధికారులు సూచించారు. ఈ రెండు పనులు చేయకపోతే తల్లికి వందనం నిధులు ఖాతాలో జమ కావని అధికారులు తెలిపారు. ఇప్పటికీ ఇంకెవరైనా పూర్తి చేసి ఉండకపోతే జూన్ 5వ తారీఖు లోపు ఖచ్చితంగా పూర్తి చేయాలని ఆదేశాలు వెల్లడించారు. తల్లికి వందనం పథకం నిధులు తల్లుల అకౌంట్లో 15,000 నగదును జమ కావాలంటే ఖచ్చితంగా ఆధార్ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరి అని ప్రభుత్వం తెలిపింది. అలానే ఎన్పిసిఐ లింకింగ్ ప్రక్రియ పూర్తి చేసేందుకు రాష్ట్రంలోని పోస్టల్ సచివాలయ సిబ్బందితో పాటుగా అధికారులు కూడా సహకరిస్తారని ప్రభుత్వం తెలిపింది. జూన్ 5వ తారీఖు లోపు అందరికీ ఆధార్ ఎన్పిసిఐ లింకేజ్ అనేది చేసుకునేందుకు సంబంధిత శాఖల అధికారులు సహకరిస్తున్నారని ప్రభుత్వం స్పష్టం చేసింది. దీనితో పాటుగా ఎంతమంది విద్యార్థులు అర్హులు, ఎంతమంది విద్యార్థులు అనర్హులు కూడా తేల్చి చెప్పిందండి ఏపీ ప్రభుత్వం. వీటి కోసం కొన్ని మార్గదర్శకాలు కూడా విడుదల చేసింది. ఈ తల్లికి వందనం పథకం ద్వారా 15,000 ఖచ్చితంగా మీకు రావాలి అంటే విద్యార్థి ఖచ్చితంగా 75% హాజరైతే ఉండాలండి. అదేవిధంగా ప్రభుత్వం చే గుర్తింపు చేయబడినటువంటి బడిలో మాత్రమే లేదా కళాశాలలో చదువుతున్న విద్యార్థులై ఉండాలి. కుటుంబంలో ఎవరైనా గవర్నమెంట్ ఉద్యోగి ఉన్నట్లయితే ఈ స్కీమ్ అనేది ఆ విద్యార్థులకు వర్తించదు. ఎవరైతే మున్సిపల్ కార్మికులు ఉంటారో వారికి మాత్రం వర్తిస్తుందండి. ఇంకా ఈ పథకం అనేది కుటుంబంలో ఎంతమంది విద్యార్థులు ఉంటే, 1వ తరగతి నుంచి ఇంటర్ చదివే విద్యార్థులు ఎంతమంది ఉంటే అంతమందికి ఒక్కొక్కరికి 15,000 రూపాయల చొప్పున జూన్ 15వ తారీఖున విడుదల చేయబోతుందండి ఏపీ ప్రభుత్వం. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది అవుతున్న సందర్భంగా ఎన్నికల్లో ఇచ్చిన పథకాలను అమలు చేసేందుకు సంక్షేమ క్యాలెండర్ను కూడా రూపొందించాలని టీడీపీ పొలిట్ బ్యూరో నిర్ణయించింది. ఇప్పటికే చాలాసార్లు జూన్ 12 నుంచి తల్లికి వందనం పథకం నిధులను విడుదల చేస్తున్నామని అధికారికంగా వెల్లడించినప్పటికీ కొన్ని కారణాల వల్ల జూన్ 15 నుంచి ఈ యొక్క డబ్బులను ప్రతి తల్లుల ఖాతాలోకి విడుదల చేస్తున్నట్లు చంద్రబాబు గారు వెల్లడించారు. ఏపీ ప్రభుత్వం విద్యార్థులకు మరొక తీపి కబురు అయితే చెప్పింది. జూన్ 12వ తారీఖున స్కూల్ రీఓపెన్ అయ్యే టైంకి ప్రతి విద్యార్థికి సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యామిత్ర కిట్ను కూడా అందించనుంది. ఈ కిట్ ద్వారా ఇచ్చేటటువంటి యూనిఫాము, బెల్టులు, బ్యాగులు రంగులను ప్రభుత్వం మార్పు చేసింది. ఇకపై ఈ కిట్లలో వస్తువులపై రాజకీయ పార్టీలకు సంబంధించిన రంగులను, రాజకీయ నేతల బొమ్మలు లేకుండా వీటిని తయారు చేశారు.
ప్రభుత్వం అందించే ఈ సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యామిత్ర కిట్లో టెక్స్ట్ బుక్స్, నోట్బుక్లు, వర్క్ బుక్లు, డిక్షనరీ, బెల్ట్, షూ, బ్యాగ్, 3 జతలు యూనిఫామ్ ఉంటాయి. అదేవిధంగా స్కూల్ విద్యార్థుల యూనిఫామ్ కుట్టుకూలిని కూడా ప్రభుత్వమే భరించనుంది. 1 నుంచి 8వ తరగతి విద్యార్థులకు 120 రూపాయల చొప్పున, అదేవిధంగా 9 నుంచి 10వ తరగతులు చదివే వారికి 240 రూపాయల చొప్పున ప్రభుత్వం చెల్లిస్తుంది. ఇక జూన్ 12 నాటికి కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాది అవుతున్న సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి, రైతులకు, మహిళలకు, వృద్ధులకు, విద్యార్థులకు సంక్షేమ పథకాలు అన్నీ అందాలనే ఉద్దేశంతో ఈ సంక్షేమ పథకాల క్యాలెండర్ను కూడా విడుదల చేస్తుంది. ఇక జూన్ 15 తర్వాత తల్లికి వందనంతో పాటుగా అన్నదాత సుఖీభవ పథకాలను కూడా ప్రారంభించాలని నిర్ణయం తీసుకుంది. పీఎం కిసాన్ నిధులు విడుదలైతే వాటికి అదనంగా రాష్ట్ర ప్రభుత్వం సాయాన్ని కలిపి అన్నదాతలకు ఆర్థిక సాయం విడుదల చేయనుంది. ఆగస్టు 15 నుంచి మహిళలకు ఉచిత బస్సు పథకాన్ని అమలు చేయబోతుంది ఏపీ ప్రభుత్వం. దీనితో పాటుగా స్మార్ట్ రేషన్ కార్డులను కూడా మంజూరు చేశారు ఏపీ ప్రభుత్వం. జూన్ 12వ తారీఖున 1,00,000 మంది ఒంటరి మహిళలకు కొత్త పెన్షన్లను ఇవ్వబోతున్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఈ జూన్ నెలలో విడుదల చేస్తున్నటువంటి ప్రతి పథకం యొక్క డబ్బులు అనేది మీ ఖాతాలో జమ కావాలి అంటే తప్పనిసరిగా మీ బ్యాంక్ అకౌంట్ను ఆధార్తోనూ అదేవిధంగా ఎన్పీసీఐతోనూ లింకప్ చేసుకుని ఉండండి. ప్రభుత్వం ప్రవేశపెడుతున్న కొత్త కొత్త పథకాల యొక్క పూర్తి సమాచారాన్ని మన ఛానల్ ద్వారా మీకు అందిస్తూ ఉంటాను. దానికోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thanks for watching.